Hi everyone, ఈరోజు మన రెసిపీ వచ్చి veg fried rice. Fried rice prepare చేయడానికి కావాల్సిన ingredients: one onion, one green chilli, onion leaves, one carrot, one cup cabbage, three teaspoon red capsicum, three teaspoon green capsicum. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. రైస్ బాయిల్ చేయడానికి నేను సమ్ వాటర్ తీసుకున్నాను. బాస్మతి రైస్ వన్ కప్ తీసుకున్నాను. బాస్మతి రైసే కాదు, నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. And one teaspoon salt తీసుకున్నాను and one teaspoon oil. Oil and salt ఎందుకు యాడ్ చేయాలంటే ఆయిల్ వల్ల రైస్ స్మూత్నెస్ వస్తుంది, సాల్ట్ వల్ల రైస్కి టేస్ట్ అనేది వస్తుంది. ప్రిపేర్ చేయడానికి మందంగా ఉండే ఒక కడాయి తీసుకున్నాను. కావాల్సిన Oil, chilli, one onion పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
One green.
And next one carrot, three teaspoon green capsicum, three teaspoon red capsicum, one cup cabbage. Rice boil అయినట్టుంది. రైస్ని మనం ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే బాయిల్ చేసుకోవాలి. అంతకంటే మీరు బాయిల్ చేసుకున్నారు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇలా వాటర్ లేకుండా తీసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, వాటర్ అంతా ఇంకిపోతుంది. వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వెజిటేబుల్స్ బాగా రోస్ట్ చేసిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ మిక్స్ అయిపోయి ఫ్లేవర్ అనేది ఇస్తుంది రైస్కి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, మన రైస్లో కూడా సాల్ట్ యాడ్ చేసాం, అవి చూసుకొని మీరు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. And three teaspoon normal soya sauce నేను యాడ్ చేశాను. మీరు డార్క్ సోయా సాస్ యాడ్ చేసుకోవాలనుకుంటే వన్ టీ స్పూన్ చాలు. బాగా మిక్స్ చేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేయాలి ఎప్పుడైనా సరే. మీరు ఫ్రై చేసుకొని ఫ్లేవర్ అని యాడ్ చేసాం వెజిటేబుల్స్కి. ఇప్పుడు మనం ఒక బౌల్లో రైస్ని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇప్పుడు యాడ్ చేద్దాం. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ వెజిటేబుల్స్లో ఉన్న ఆ ఫ్లేవర్ అన్నీ రైస్కి బాగా పట్టాలి. మీరు చాలా స్లోగా కలుపుకోవాలి. ఫాస్ట్గా కానీ మీరు కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది. చాలామందికి ఫ్రైడ్ రైస్ తినాలనుకుంటే ఎక్కడ వెళ్తారు? స్ట్రీట్ ఫుడ్కే వెళ్తారు. నేను కూడా ఆ స్టైల్లోనే స్ట్రీట్ ఫుడ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ ఫ్లేవర్ అన్ని రైస్కి పట్టేలాగా బాగా కలుపుకున్నాను. అండ్ ఫైనల్గా బ్లాక్ పెప్పర్ యాడ్ చేశాను one teaspoon. And next onion leaves. Medium ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ లీవ్స్ బాగా స్ప్రెడ్ అయ్యేలాగా వన్ మినిట్ అలా కలుపుకోండి. అండ్ ఫైనల్గా వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.